Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను తీసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ చెట్టు చూడండి, ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి. కటింగ్ బాగుంది కాబట్టి మీకు చూపిద్దామని తీసాను. నేను అంబేద్కర్ గార్డెన్ అంటండి, ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఫ్లవర్స్ ఇవి చూస్తుంటే భలే ఉన్నాయి అసలు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు ఉందంటే తీసేశారు కదా, ఇంకా పేరు పెడతారేమో. అక్కడ అంతా చూడు నల్ల నల్లగా అంతా కొట్టేశారు. మీకు ట్యాచూ చూపిస్తాను. అంబేద్కర్ విగ్రహం క్లారిటీగా ఉందా? రియల్గా చూస్తే బాగుందండి ఈ జీవాల్లో. నేను చూసా కదా, మీకు చూపిద్దాము చిన్నది. ఎవరన్నా అమ్మవారి గుడికి వచ్చిన వాళ్ళు వస్తారు అన్నట్టు చూపిస్తున్నాను. ఇది నెమలి, ఇక్కడ నుంచి చూడు ఏదో పాములాగా ఉంది. నేను అక్కడ ముందుకెళ్ళినా చూపిస్తాను. ఇది తోక పక్క వచ్చానండి. చూడండి నెమలికి కుండీలు ఎలా సెట్ చేశారు. ఇది నెమలి తోక అన్నట్టు నేను ఎలా చూపిస్తున్నానో ఇలా తిప్పుకుంటూ, అది ఒక దిక్కు తీసే అంత కాదండి, ఎంత కుండీతో సెట్ చేశారు. అసలు ఎంత బాగుందో. ఇక్కడ రియల్గా చూస్తే ఒక రకంగా ఉంది, మీకు నేను ఎలా చూపిస్తున్నాను నాకు అది తెలియదు. కానీ అందరూ ఫోన్ పట్టుకుని తీస్తుంటే ఎగతాళి చేస్తున్నట్టున్నారు. అదిగో అక్కడి నుంచి అక్కడికి ఉందండి. ఈ వాటర్ ఇంకా వదలలేదు, వదులుతారేమో. అసలు ఎంత బాగుందండి ఈ వాటర్ వదిలితే ఇంకా బాగుంటుందని చెప్పుకుంటున్నారు. అలానే ఇటుపక్క ఒక నెమలి ఉందండి, ఆరింటికి వదులుతారంట వాటర్ అయితే. ఇది ఒక నెమలి, అటు ఒక నెమలి, ఇటు ఒక నెమలి. అంటే మ్యూజిక్ వస్తుందా? ఇది మ్యూజిక్ మ్యూజిక్ వచ్చిందంటండి. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు ఈ వాటర్ వదిలినప్పుడు మ్యూజిక్ లాగా వచ్చిందంట, చాలా బాగుంటుందంట. నేను ఉంటే మాత్రం చూపిస్తాను అప్పుడు దాకుంటే. బాగుందా? విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వచ్చాము, అలానే ఇది చూద్దాము బాగుంటుందంటే తీసుకొచ్చామండి. పిల్లలతో వస్తే మాత్రం చూపించండి, తెలియాలి కదా వాళ్ళకు కూడా. ఆయన ఎవరో దండం పెడుతున్నాడండి, దేవుడు అనుకుని దండం పెట్టుకుంటున్నాడు ఏమో. చూసారా? కానీ ఎక్కడైతే ఫుల్ ఉన్నారండి. ఇక్కడ చూడనీకి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫుల్. అంటే చాలా పెద్దగా ఉంది కదా, అక్కడక్కడ ఎక్కడ పట్టినా కూడా పది ఇరవై మంది. మీకు కనిపిస్తుందో లేదో అది అక్కడ చాలా మంది కూర్చో ఉన్నారు మొత్తం మీద. అసలు ఇట్లా ఇక్కడ చూడండి ఎలా చేశారో.
అయితే అక్కడ పేరు కూడా జగన్మోహన్ రెడ్డిని వేస్తున్నారేమో, అది తీసి ఇప్పుడు చంద్రబాబును వేస్తారేమో, చంద్రబాబు నాయుడు గారి పేరు వేస్తారేమో, అందుకని ఆ పేరు తీసేశారని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఆ మధ్యలో అంతా తీసేశారు, వేస్తారు పేరు అని. వాటర్ వదిలితే మాత్రం సూపర్గా ఉంటుందని చెప్పుకున్నారండి వచ్చిన వాళ్ళు కూడా. ఇక్కడ వాళ్ళు వస్తుంటారు కదా కొంతమంది కొత్త కంటిన్యూ విజయవాడ వాళ్ళు, వాళ్ళకి. లోపల లైబ్రరీ కూడా ఉందంట, అది కూడా వెళ్దాం చూద్దాం. మరి ఆంతం చూపించిన బోరు కొట్టిద్దేమో, వాటర్ వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఇక్కడ మొత్తం ఇట్లా అంబేద్కర్ బొమ్మలు అవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు అంటే ఫోటోలు ఆయన వేస్తున్నారు, గోడలు మొత్తం ఆయన రాజ్యాంగం రాసింది అంతా చెప్పింది అని ఏం చెప్పలేరు, చూపిస్తున్నాను మీకు, చెప్పేదానికి ఏముందని చూపిస్తున్నానమ్మా. చాలా బాగుంది చూస్తుంటే, ఇక్కడ రియల్గా చూస్తుంటే మాత్రం చాలా బాగుందండి. మీకు ఎలా తీసి చూపిస్తున్నానో నాకు అది తెలియదు కానీ ఎంత బాగున్నాయి. ఇట్లా ఫోటో ఫ్రేమ్ లాగా కట్టున్నాయి అట్లా, అంటే అట్లా వేస్తున్నాయి అనమాట. చూస్తుంటే రియల్గా చూస్తుంటే ఎంత బాగుందో. పిల్లలకి చూపించాలండి కొన్ని, మనం పెద్దోళ్ళకన్నా పిల్లలకి కదా అన్నీ కావాలి, ప్రతిదీ వాళ్ళకి చూపించాలి. మనం ఎక్కడికన్నా వచ్చినప్పుడు ఒక్క గంట రెండు గంటలు కొంచెం టైం చూసుకొని ఇట్లా అని చూపించామనుకో, నువ్వేంటమ్మా మేము కూడా చూసామనుకుంటారేమో. నేను చూడటమే నా లైఫ్లో ఫస్ట్ టైము, ఇంకా మా పిల్లలు చూపించడం కూడా ఫస్ట్ టైమే కదా. ఇంకా ఫుల్ ఉన్నాయి ఈ మొత్తం ఈ లైను ఇక్కడి నుంచి చాలా దూరం ఉంది అండి, అక్కడ దాకా మొత్తం ఉన్నాయి అన్నమాట. అన్నీ తెలుగు అక్షరాలు హిందీ అక్షరాలు ఉన్నాయి.
తమిళ్ కూడా ఉంది.
తమిళ ఉందా? ఎక్కడుంది తమిళ?
అదేంటిది?
ఆ తమిళ తమిళ
తమిళ మలయాళం.
మొత్తం క్లారిటీగా వస్తుంది.
ఆరు గంటలకి ఇక్కడ వాటర్ వదులుతారంట. అందరూ అయితే ఆ వాటర్ వదులుతారు చూడాలి అన్నట్టు ఉన్నారు. లైట్లన్నీ వేస్తారు కానీ ఇది ఇంకా ఇది చల్లగా ఉంటుంది ఇక్కడ. చాలా ఉందా కదా. దీని కథ ఉందా? మా మొత్తం స్టోరీ ఉందంటే ఇది.
చిన్నప్పటి ఫోటో చూపిస్తాను.
ఎక్కడ చిన్న ఫోటో కూడా ఉందంటండి. వాళ్ళు ముందు వెళ్ళొచ్చి మేము చూపిస్తాం, అది చూపిస్తాం, ఇది చూపిస్తాం అన్నారు. ఏది అంబేద్కర్
అంబేద్కర్, అదే అంబేద్కర్.
అది అన్నీ చిన్నప్పుడు
అంబేద్కర్ వాళ్ళ బ్రదర్ ఇది.
ఈయన అంబేద్కరా?
అంబేద్కర్ వాళ్ళ బ్రదర్, ఇంకో బ్రదర్, ఇద్దరు సిస్టర్, ఇద్దరు అక్కలు, ఇద్దరు అక్కలు, వాళ్ళ అమ్మ నాన్న.
వాళ్ళ అన్నల తమ్ముళ్ళు అందరూ సిస్టర్, వాళ్ళ మమ్మీ, అమ్మ నాన్న అంటుందండి. ఇక్కడంతా ఆయన ఆయనకు సంబంధించిన అన్నీ ఉన్నాయి ఇక్కడ. అసలు చూపించాల్సింది ఇక్కడ. అసలు రియల్గా ఉన్నట్టే ఉంది కదా, అసలు రియల్గా ఉన్నట్టే ఉందండి, ఇక్కడే ఉన్నట్టుంది. అక్కడ ఏదో రా మనిషే ఉన్నారేమో అనుకున్నాం, కాదండి. అసలు ఎంత బాగుందో చూపించి బోర్ కొడుతున్నా అన్న, అందరూ బోర్ కొట్టిస్తున్నానా? ఎంతమంది ఇష్టపడతారా కానండి.
అబ్బాయి ఇంక ఇంకొకటి ఇంకొకటి చూపిస్తానండి. ఇవన్నీ ఇట్లా చూపిస్తే మీకు ఏమని ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కొన్ని ఫోన్లో రావటం లేదు, ఇట్లా స్క్రీన్ లాగా రావటం లేదు క్లారిటీగా. చూడటానికి మాత్రం బాగుంది, ఏదో స్టేమర్ లాగా అన్ని బాగున్నాయి. కానీ నాకు ఫోన్లో అన్నీ వస్తున్నాయో రాలేదు, మీకు ఒకటి చూపిస్తాను.
అదే ఇది తీయాలి.
అది రియల్గా కూర్చున్నట్టే ఉంది. ఇది ప్లాస్టిక్ చెట్టా?
ఫాస్ట్
ప్లాస్టిక్ చెట్టా? అసలు అబ్బాయి ఎంత రియల్ చెట్టు లాగా ఉందో.
గాలికి ఊగుతుంది, గాలి ఎక్కడి నుంచి వస్తుంది దానికి?
ఏదో ఏసీ పెట్టుంటారు పైన, ఏదో ఫ్యాన్, ఏసీ గాలి అట్టుంది. అసలు ఎంత బాగుందో, రియల్గా ఉన్నట్టే ఉందండి.
అది.
అటు స్విమ్మింగ్ పూల్. ఇలా పిల్లల్ని తీసుకొచ్చి మాత్రం చూపించాలండి ఇట్లాంటి లైబ్రరీ అయితే. ఎండ ఇక్కడ వరకు ఎండ. భలే ఉన్నాయి పిల్లర్స్ పిల్లర్స్ కదా, ఆయన స్టోరీలని రాసున్నాయి, భలే ఉంది కదా. ఇంకా ఎంత దూరం ఉంటుంది లోపలికి? ఇటే బయటకు వెళ్తారా? వస్తారు. ఏం కాదు, మనం బయటకు వెళ్తే వస్తారు. అసలు ఎలా వచ్చామో ఏదో వెళ్ళినట్టుంది, ఎలా బయటకు వస్తున్నామో అర్థం కాకుండా ఉంది.
ఇది ఎవరన్నా రానోళ్ళు చూడనోళ్ళకండి, సో వచ్చి చూసిన వాళ్ళకి మాత్రం కాదు. అ- అసలు అవి ఏ ఆ, ఏముందిలే మేము చూసాము ఏం చూపించామమ్మా అనుకుంటారు. ఎవరు రాని వాళ్ళకి నేను చూసింది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఆపేస్తున్నాను ఇది తీయటం అంటే. అసలు రియల్గా ఉన్నట్టే ఉన్నారు కదా చూడటానికైతే. ఇక్కడ ఎవరో ఉన్నారు, అది విగ్రహాలు అంటే ఎవరు నమ్మరు, రియల్గా ఉన్నట్టే ఉంది. ఎంతమంది చూసారో కానీ.